కేవలం కస్టమర్స్ గురించి టాక్సీ ప్లేట్ అది అన్న వైపు జూమ్ కొట్టండి. అన్న కార్లో నుంచే కార్లు కొందామని ఫిక్స్ అయిపోయి వచ్చారనమాట. సో తప్పకుండా మీరు నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చినప్పుడు టెన్షన్ పెట్టుకోకుండా కూల్గా రోషన్ బాయ్ని ఆగం చేయండి. ఆగమ ఇన్నోసెన్స్ అన్న కార్ ఈ ప్రైస్ కావాలి ఇంత కావాలని చెప్పండి. ఏ వాయిస్ వస్తానా వాయిస్ వస్తానా సూరన్న?
వస్తుంది వస్తుంది.
సో రో రోషన్ బాయ్ దగ్గర ఫారూక్ అనే ఈ విద్యార్థి ఉంటాడు, చాలా హార్డ్ వర్క్ చేస్తావు. హాయ్ ఎప్పుడు ఒకసారి అంతే, వీనికి డైలాగులు ఎక్కువ రాయలేమన్న వాళ్ళు, అరే పోయి పని చేసుకోపో. సో తప్పకుండా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చినప్పుడు కార్లు అనేది పర్చేస్ చేసుకోండి. సండే నుంచి మళ్ళీ వచ్చే సండే వరకు ఏమేమి ఏమేమి ఉంటాయి అంటే సండే సాటర్డే ఏమో ఈ ఓన్ ప్లేట్ అంటే I mean ఆడవిడి ఉంటుంది. థర్స్డే రోజేమో ప్రీమియం కార్స్ ఉంటాయి. ట్యూస్డే రోజు మంగళవారం ఏమో ఇగో ఇట్లా ఇట్లా ఏడు కాకేడు ఇగో ఇక్కడ ఎల్లో షర్ట్లు వేసుకొని ఇట్లా అల్చల్ చేస్తాయి. ఇగో మధ్యలో మధ్య ఇట్లా కార్లు వస్తూ ఉంటాయి. అన్న తీయనా అన్న పేరేం పేరన్న?
సుమన్.
ఇక్కడ ట్రస్ట్ కార్స్ అని మీకు ఎలా తెలిసింది?
ఆన్లైన్లో చూసాం,
బా అన్న అన్న ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు.
ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాం.
మీరు కారు కొంటున్నారా కారు కొంటున్నారా అమ్ముతున్నారా?
ఏ కొనని కొనని
కొనడానికి వచ్చారు. ఏ ఏ ఏ రేట్లో ఉన్నాయి కార్లు? అంటే యాక్సెప్టబులా?
ఏ కాల్ చాలా బాగున్నాయి, యాక్సెప్టబుల్ ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి, కంటిన్యూ అంటే కంటిన్యూ ఉన్నాయి, మామూలు ప్రైజెలు ఉన్నాయి.
రోషన్ ఎలా స్పందిస్తున్నాడు?
ఓకే ఓకే చాలా బాగుంది, సర్వీస్ బాగుంది, ఏ చాలా బాగుంది.
ఒకవేళ పబ్లిక్ చెప్తే ఏం చెప్తారు మీరు?
Five to five star rating ఇవ్వచ్చు.
వావ్ అన్న మీరు పేరు?
అంతే. రవికుమార్, తార్నాక.
ఎక్కడి నుంచి? తార్నాక నుంచి. లోకల్ అయితే కారు కొందామని వచ్చారా చూద్దామని వచ్చారా?
అవును, కొందామని వచ్చేసినాం.
ఏ ఎలా ఉంది మన వాళ్ళు ఇక్కడ కార్లు ఇట్లా అని?
బాగుంది బాగుంది బాగుంది.
సో ఒకవేళ చెప్తే పబ్లిక్ ఏం చెప్తారు?
ఇక్కడ మంచిగానే బాగుంది, rating అంతా బాగుంది.
So thank you thank you అన్న. తిన్నారన్న? లంచ్ చేయండి, లంచ్ అక్కడ ఉంది. చాలా మంది CNG + petrol బండి అడిగారు కాబట్టి రెండు లక్షల ఎనభై వేలకి Hyundai Xcent తీసుకొచ్చినాం. లక్ష అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. అన్నెటో వేయండు, అన్నిటి ఉంటే హల్చల్ ఉండేది. అన్నెటో వేయండు, అందుకే అన్ని ఇక్కడే ఉండు. అన్న అన్న ఒకసారి చెప్పు కార్ గురించి, ఈ కార్ గురించి. कुछ भी नहीं होता हिंदी में बोल.
कुछ भी नहीं होता, हिंदी में बोल रहा हूँ मैं.
हाँ जी, एक बार एक बार स्टार्ट करके और रेस भी रेस भी डाले तो हम लोग पब्लिक देख के अच्छा गाड़ी बोल के।
टू माइक माइक लगाओ, एरेस होता देखो. हाँ
సో అన్న చాలా మంది ఇంగ్లీష్ సినిమాలలో ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ రేసింగ్ కార్లలో ఎట్లా రేస్ చేస్తారు అట్లా రేస్ చేస్తుండు. బండి అయితే బందోబస్తు ఉంది. కార్
రేట్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు రేటు ఉంది
ఎక్కడుంది?
అన్న. Innova car
Nacharam trust cars లో ఉంది.
ఏమన్నా చూసిరా లేదా బండి?
ఇంకోటి పొద్దున్న రాలేదు.
పొద్దున రావద్దా? పొద్దుల పది గంటలకే మేళా మొదలవుతుంది, పది గంటలకు రావాలా.
రమ్మని చెప్పు ఒకసారి, మైక్ లేపు.
Welcome to Trust Cars Nacharam car Mela, మంగళవారం కార్ మేళా మొదలైంది.
చెప్పు, రెండిట్లు చెప్పు.
ఇళ్ళల్లో డబల్ అయిపోతుంది, రీ
సో డబల్ అయితే అంటారు రోషన్ భాయ్.
డబల్ సౌండ్ రీసౌండ్ వస్తుంది. కాబట్టి two thousand eleven model Innova car కేవలం రెండు లక్షల తొంభై వేలకే వస్తుంది. మనకు షిఫ్ట్ రేట్ల, డీజిల్ రేట్ల Innova car eight seater vehicle వస్తుంది. తప్పకుండా మీరు బండి తీసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము కావాలంటే బండి ఓనర్ ఫోన్ నెంబర్ పెట్టేస్తాం. మీరు డైరెక్ట్ ఓనర్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికాడ పోయి బండి గిట్ట చూసుకోవచ్చు.
రెండు లక్షల తొంభై వేలకే నాచరం ట్రస్ట్ కార్స్ లో అద్భుతమైన కారు, చాలా పెద్ద ఉంది. పెద్ద ఉంది అంటే ఒకటి రెండు మూడు మూడు ఇంకోళ్ళు పడతారు, మొత్తం ఏడుగురు పడతారు కార్లా. రీజనబుల్ ప్రైస్ ఉంది అన్న. ఏ మోడల్? ఇనోవా కదా, ఇనోవా ఉంది అన్న. రెండు లక్షల తొంభై వేలు ఒకటోసారి. నువ్వు రెండోసారి అని చెప్పన్నా.
రెండోసారి
రెండు రెండు లక్షల తొంభై వేలు అన్నప్పుడు నువ్వు రెండు లక్షల తొంభై ఐదు అని చెప్పాలి, ఓకేనా? రెండు లక్షల రెండు లక్షల తొంభై వేలకి అన్న. మీ పేరేం పేరన్నా?
కిరణ్ కిరణ్ కిరణ్
కేదారన్న రెండు లక్షల తొంభై వేల ఒకటోసారి అంటుండు అన్న. మీరు మీరు చెప్పండి.
రెండు లక్షల తొంభై ఐదు వేలు.
తొంభై వేలు. పేరన్నా?
రమేష్.
రమేష్ అన్న రెండు లక్షల తొంభై ఐదు వేలు అంటుండు. దాని మీద ఐదు వేలు వేసినా కానీ కారు మీకు వచ్చేస్తుంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న? అన్న ఆలోచిస్తుండు కొందామని. So as soon as possible అన్న వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు, ఐదు ఐదు వేలు ఎక్కువ వేద్దామా వద్దా అని. కేవలం రెండు లక్షల తొంభై వేలకి అన్న వేలం పాట వాడిండు, అన్న ఐదు వేలు ఎక్స్ట్రా వాడిండు. అన్న మీరు ఒక ఐదు వేలు ఎక్స్ట్రా చెప్పురు.
మూడు వేలు, మూడు లక్షలు,
మూడు లక్షలు అయ్యో అమ్మ లెక్కలు. సో అన్న మూడు లక్షలకి ఇనోవా కారు వేలం పాట వాడిండు ఒకటోసారి అని చెప్పినప్పుడు నువ్వు ఇంకోసారి చెప్పాలి. మూడు లక్షల ఐదు వేల పదివేల ఐదు వేలు మూడు లక్షల పదివేలు ఒకటోసారి.
మూడు లక్షల ఐదు వేలు.
మీరేమైనా చెప్తారా అన్న?
మూడు పదిహేను.
మూడు పదిహేను మూడు పదిహేను మీరు చెప్తారా అన్న?
మూడు ఇరవై,
మూడు మూడు ఇరవై.
మూడు ఇరవై.
పేరన్నా? శివకుమార్. మూడు ఇరవై అంటుండు శివకుమార్ అన్న. అన్న పోటీ పోటీ మీ పోటా పోటీ మీద ఇక్కడ వేలం పాట నడుస్తున్నది అన్న. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారని వెళ్ళిపోతున్నాడు. సో త్వరగా అన్న ఎంత చెప్తున్నావు? ఎంత?
అదే మూడు ఇరవై ఒకటి.
మూడు ఇరవై ఒకటి కారు నడుస్తున్నది అన్న. ఎంత చెప్తున్నావు అన్న? మూడు ముప్పై. పేరన్న? పేరేం పేరు? రవి. రవన్న మూడు ముప్పై అంటుండు. కుల్లా ఇనోవా కారు మా ఇంటికి తీసుకోవద్దా అంటుండు ఈరోజు. ఇక్కడ నుంచి హడావిడిగా వాళ్ళ ఇంటికి వెళ్తా అనమాట. అన్న మీరేమో ఎంత అంటారు?
మూడు ముప్పై ఐదు.
ఫ్లో మెయింటైన్ చేస్తున్నా అన్న. మూడు ముప్పై ఐదు అంటున్నా. వినో వినో అన్న కదా రమేష్ అన్న.
రమేష్ రమేష్
వినో అన్న వినో అన్నాడు. వినో అన్న ఎంత అంటావు? అన్న రూపాయి ఎక్కువ పెట్టా అంటుండు. అన్న మీరేమంటారు?
మూడు ముప్పై ఐదు,
ముప్పై చెప్పిండు, ముప్పై ఐదు చెప్పిండు.
నలభై చెప్పాలి.
నలభై,
రైట్ రైట్ కానీ కానీ కానీ.
మూడు నలభై. తొందరగా నాచరం ట్రస్ట్ కార్స్కి వస్తే ఇక్కడ బోల్డ్ అని కార్లు ఉన్నాయి, కార్లు తీసుకొని వెళ్ళిపోవచ్చు. అన్న వాళ్ళు కూడా కారు ఉందన్నమాట. వెనకాల వేరే అన్న వాళ్ళు చెక్ చేయించుకుంటారు. ఇట్లా అన్న వాళ్ళు కారు పెట్టిన తర్వాతకి అన్న వాళ్ళు ఒకటి కాదు రెండు మూడు కార్లు ఉన్నాయి, మిగతా వాళ్ళు కూడా ఐదారు కార్లు, మొత్తం మూడు వందల కార్లు ఇక్కడ దొరుకుతాయి అనమాట. ప్రతి మంగళవారం రోజు ట్యాక్సీ ప్లేట్ కార్లు ఉంటాయి. మీరు కొనాలన్నా అమ్మాలన్నా ఇక్కడ విజిట్ కావచ్చు. అన్న ఒకసారి పేరు చెప్పారు అన్న.
అన్న
పేరు పేరు అన్న.
అన్న జానా యాదవ్, సూర్యాపేట అన్న.
అన్న పేరు అన్న.
నవీన్ యాదవ్, సూర్యాపేట.
సైదుల్.
సో కళ్ళు కళ్ళు మూసుకొని మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. అన్న వాళ్ళ బండ్లు ఉన్న తర్వాత మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నాచరం ట్రస్ట్ కార్స్లా రోషన్ అన్న చాలా డిఫరెంట్ డిఫరెంట్ బండ్లు పెడుతున్నాడు. ఎందుకు పెడుతున్నాడు అంటే అందరి దగ్గర కారు అన్న కాన్సెప్ట్తో పెట్టేస్తున్నాడు అనమాట. బండి ఒకసారి చూసుకోవచ్చు. ప్రైస్ ఎంత ఉందన్న బండిది?
టూ సే
రెండు లక్షల డెబ్బై వేలకే బండి మీకు ఇక్కడ దొరుకుతున్నది.
Renault Lodge.
Yes.
రెండు డెబ్బై పెట్టాం, చేద్దాం.
చేద్దామంటారు. Two thousand seventeen model diesel బండి. అందరికీ నమస్కారం. టాక్సీ ప్లేట్ ఇస్తే ఓన్ ప్లేట్ ఇచ్చేస్తా అని అంటున్న జనాలు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కళ్ళు మూసుకొని నాశనం ట్రస్ట్ కార్స్కి వస్తే రెండు వందల నుంచి మూడు వందల కార్లు ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో రోషన్ ఏమంటున్నాడు అంటే చాలా దూరం నుంచి వచ్చిన కస్టమర్లు కూడా దగ్గర ఉండి చూసుకుంటా అంటుండు రోషన్ అన్న.
Welcome to Trust Cars. ఇప్పుడు మనకు బండి వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలకి వస్తుంది. మోడల్ ఎంత అన్న?
Two thousand seventeen.
Two thousand seventeen model బండి రెండు లక్షల డెబ్బై వేలకి వస్తుంది.
Renault Lodge.
Renault Lodge Raj vehicle అంత తక్కువ రేట్లో వస్తుంది. ఇంత తక్కువ రేట్లో బండి రాదు. అన్న ఎక్కడ నుంచి వచ్చిండే తెలుసుకుందాం.
బాన్సువాడ.
అన్న ఎక్కడి నుంచి వచ్చిరన్న?
బాన్సువాడ.
పేరన్నా?
బాన్సువాడ నుంచి వచ్చి మనకు ఆన్లైన్ లో చూసుకొని వచ్చిర్రు.
పేరన్నా?
రాజు. రాజు. సందీప్.
అరుణ్. మోహన్.
ఎంతమంది ఎట్లున్నాయని మేము అద్దాలు తీయమని అన్న వాళ్ళు అంటారు అనమాట. అన్న వాళ్ళ ఏ పెట్టుకోనన్నా, అన్న వాళ్ళ ఏరియా నుంచి నెక్స్ట్ పబ్లిక్ వచ్చేసేయాలి, వచ్చి కారు కొనుక్కొని వెళ్ళిపోవాలి. నాచరం ట్రస్ట్ కార్స్ లో ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
ఇంటి ఇంటికి కారు ఉండాలి.
నే, నే, నే. అన్న, అన్న, అందరు చేతులు ఇట్లా పెట్టరు ఒకసారి, ఇట్లా చేతులు పెట్టరు అన్న.
కారు ఉండాలి, అది మన ట్రస్ట్ కార్ అయి ఉండాలి.
అన్న అందరూ ఒకటేసారి ఇప్పుడు ఇంటింటికి ఒక కారు ఉండాలి.
అది ట్రస్ట్ కార్ అయి ఉండాలి.
అన్న ఇక్కడ వాయిస్ అసలు ఏమైందన్న? మళ్ళీ ఇంటింటికి ఒక కారు ఉండాలి. Visit to Nacharam Trust Cars for amazing car. So మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్న కార్లన్నీ కేవలం మన నాచరం ట్రస్ట్ కార్స్ కి మంగళవారం రోజు వచ్చినాయి అనమాట. చూడొచ్చు అందరు అన్న ఇంటింటికి ఒక కారు ఉండాలి, ట్రస్ట్ కార్స్ ఉండాలన్న మాట చాలా బాగుందన్న. అది మధ్య మధ్య ఇట్లా కార్లు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఎందుకు వస్తాయంటే ఆ కార్లు మనం కొనాలని వస్తూ ఉంటాయి. ఇలాంటి కార్లు ఇంకా చాలా కొనాలంటే నాచరం ట్రస్ట్ కార్స్ కావాలి. రోషన్ భాయ్ కూడా ఇక్కడే ఉండు. అందరు ఏమంటారు అంటే అన్న ఇంటింటికి ఒక కారు ఉండాలి, ట్రస్ట్ కార్స్ ఉండాలన్న మాట బాగుందన్న, మస్తు తీసుకొచ్చినావు అన్న అంటారు. Thank you అన్న. అది మన నాచరం ట్రస్ట్ కార్స్కి వర్తిస్తుంది because of కార్లు అన్ని కానీ వెళ్తున్నాయి కాబట్టి. రోషన్ అన్న కూడా చాలా బాగుంది అన్నాడు. ఈ మన నాచరం ట్రస్ట్ కార్స్ నుంచి రాకెట్లా కార్లు పోతా ఉన్నాయి. మీరు కూడా మంగళవారం రోజు కార్లు ఇట్లా వెళ్తుంటే వెనకాల మధ్యలో కార్లు కనబడతా ఉంటాయి. కొనాలంటే నాచరం ట్రస్ట్ కార్స్ రావచ్చు. వచ్చి రోషన్ భాయ్తో మాట్లాడవచ్చు. రోషన్ భాయ్ మధ్య జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేస్తుండ అనమాట. వెనకాల ఇంకో అన్న కూడా సీరియస్గా కార్ ఎట్లా అమ్మాలని ఆలోచిస్తున్నా అన్న కూడా. అన్న ఫోన్లు ఇప్పుడే చా అన్న ట్రస్ట్ కార్స్ కదా అన్న, ట్రస్ట్ కార్స్ వీడియోస్ చూస్తుండు. మీరు కూడా అట్లా చూసి కారు కొనుక్కోవాలంటే నాచరం ట్రస్ట్ కార్స్ అండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తక్కువ ప్రైస్లో ఉంటాయి. ఇక వెనకాల కూడా అన్న వాళ్ళు రా- ఏదో- అన్న యూట్యూబ్లో నాచరం ట్రస్ట్ కార్స్ వీడియోస్ చూస్తుండు. మీరు కూడా రావచ్చు, వచ్చి కార్లు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. Visit to Nacharam Trust Cars. Roshan మేము చెప్తాం.
మన కాన్సెప్ట్ ఒకటే ఉంది, ఇంటింటికి కారు ఉండాలి, అది ట్రస్ట్ కార్సే ఉండాలి కాన్సెప్ట్ అది. అందుకే కార్మేళ తీసుకొచ్చినాం. ఈ మంగళవారం కార్మేళ ఇంతటితో సమాప్తం. వచ్చే కార్మేళ కొత్త కొత్త కస్టమర్ కొత్త బండ్లతో మళ్ళీ కలుసుకుందాం.
అందరూ రోషన్ భాయ్ జిమ్కి వెళ్తున్నాను అడుగుతారు. అవును, రోషన్ భాయ్ జిమ్కి వెళ్తుండు ఈ మధ్య. ఎందుకంటే కస్టమర్లు అందరూ అన్న స్లిమ్ అవుతున్నావు స్లిమ్ అంటే సిక్స్ ప్యాక్స్ ట్రై చేస్తున్నారు అనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం నుంచి జిమ్కి వెళ్ళి హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాము. విజిట్ నాచం అన్న ఒకసారి ఇట్లా బైసెప్ చూపెట్టు, ఇట్లా పెట్టు, అది బైసెప్ కూడా పెరుగుతున్నా అన్నది. Visit Nacharam trust cars.